Hello, welcome back to my channel. MANAKODANGAL ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయాలంటే మీరు రెగ్యులర్గా ఏంటంటే కన్సిస్టెన్సీ అనేది మీరు రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేస్తే మీరు అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటే మీకు దానిపైన అనేది మీకైతే ఇదైతే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు సినిమా వాళ్ళు ఉంటారు, సినిమా పోస్టర్స్ రెగ్యులర్గా ఆడి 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 తీసి తీసి చిన్నవి చిన్నవి పెద్ద పెద్ద తీసి ఏదైనా ఒకసారి ఒకేసారి హిట్ అవుతాయి. హిట్ అయినప్పుడు ఏమవుతుంది అంటారంటే ఒకేసారి పెద్ద సినిమాలు తగులుతాయి. తగిలినప్పుడు వన్ టైం సెటిల్మెంట్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. అక్కడ నుంచి వాళ్ళ ఫ్యూచర్ అనేది అట్లా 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 అయిపోతుంది. ఎందుకంటారంటే చిన్న దాంట్లో పెద్ద దాంట్లో ఒక్కది ఏదైనా సరే ఒకటి పిక్చర్లో కానీ ఆన్లైన్లో సరే ఏదైనా సరే కానీ ఒక్కసారి స్టార్ట్ అయింది అనుకో, ఏంటంటే ఆన్లైన్లో ఈ ఫేస్ అనేది మొత్తం పడిపోతుంది, ముద్ర అనేది పడిపోతుంది ఆన్లైన్లో. అంటే ఇప్పుడు ఈ వాయిస్ అనేది ఏదైనా సరే వాయిస్ ఫేస్ అనేది మొత్తం అలవాటు అయిపోతుంది. చెప్పిన కదా, అలవాటు అయిపోయినప్పుడు ఒకేసారి ఏదన్నా ఇదైపోతే ఈజీగా బ్లాక్ బస్టర్ ఏదన్నా ఒకసారి పడిందనుకో, బొమ్మ హిట్ అయిందనుకో, ఎగ్జాక్ట్గా అనేది పొజిషన్ అనేది చేంజ్ అయిపోతుంది. అట్లా మీరు కన్సిస్టెన్సీ అనేది మీరు రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి. మెయింటైన్ అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తుండాలి. వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు ఏదైనా సరే మీకు అర్థమవుతుంటుంది. పెట్టి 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 ఏంటంటారంటే వ్యూవర్స్ చూసి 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 అలవాటు అయిపోతుంది వ్యూవర్స్. ఎందుకంటే వాళ్ళకు కూడా కొత్త కొత్తగా తెలియదు కదా, తెలియనప్పుడు కొంచెం తెలుసుకుంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే తెలియదు పీపుల్స్కి. ఎందుకంటే ఇది ఈ మనం దీంట్లో ఫేస్బుక్లో మన మనీ మొత్తం ఎర్న్ చేసుకోవాలంటే టమాటాలకు ఉల్లిపాయలకు వస్తాయి ఫేస్బుక్లో. ఈ యూట్యూబ్ నెంబర్ 1 ప్లాట్ఫామ్ అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నా అంటే, యూట్యూబ్లో మనం ఏ కంటెంట్ పెట్టినా, ఏది కంటెంట్ పెట్టినా మన భారతదేశంలో మన భారతదేశ వాసులు అనేది మంచిగా చూస్తారు, చూసి తెలుసుకుంటారు విషయాలు, ఏం చెప్తున్నాడు, ఇవి మనకి దీంట్లో మ్యాటర్ ఏముందని చెప్పి తెలుసుకుంటారు. అందుకోసమే మన యూట్యూబ్ అనేది నెంబర్ 1 ప్లాట్ఫామ్ కిందికి వస్తుందని చెప్పి మీకు చెప్తున్నాను. ఎందుకంటే డైలీ ఓపెన్ చేసి ఇప్పుడు ఏదైనా సరే ఒకటి ఉంటుంది, డైలీ ఏదైనా సరే డైలీ చేస్తేనే ఏదైనా సరే మనకు రొటేషన్ అవుతుంటేనే ఏదైనా సరే మనకి ఎగ్జాక్ట్గా పొజిషన్ అనేది మంచిగా ఉంటుంది. మీరు ఏంటంటే మంచి చెప్తున్నా కదా మీకు కన్సిస్టెన్సీ అనేది మీరు రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేస్తే మీకు ఈజీగా అనేది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. దీంట్లో ఏంటంటారంటే పొజిషన్, ఇప్పుడు నేను చెప్తాను కదా, యూట్యూబ్ అల్గోరిథానికి బాగా మనం అర్థం కావాలి. అర్థమైన వీడియోలు చేసి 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 అని చెప్పి ఇప్పుడు కంటెంట్ ఏదైనా సరే మంచిగా ఉండి మంచి దీంట్లో మనకు వీడియోస్ దాంట్లో మనము మెయిన్ కావాల్సింది ఏంటంటారంటే ఫేస్ మంచిగా ఉందా, లేకపోతే వాయిస్ మంచిగా ఉందా, లేకపోతే ఇంకా ఇది ఏది మంచిగా ఉందా, ఇవన్నీ అవసరం లేదు యూట్యూబ్కి అనేది. యూట్యూబ్కు రెగ్యులర్గా కన్సిస్టెన్సీ అనేది మనం మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ చేస్తేనే ఏదైనా సరే ప్రాసెస్ అనేది మంచిగా ఉంటేనే ఏదైనా సరే ఇదైపోతుంది. మీరు రెగ్యులర్గా మెయింటెనెన్స్ చేయండి. మీ ఫ్రెండ్స్ చెప్పే మాటలు, మీ రిలేషన్షిప్ ఎవరన్నా ఉండని చెప్పే మాటలు అనేది మీరు పక్కకు పెట్టేసేయండి. మీ పని మీరు మీ డైలీ మీ పని మీరు చేయండి. ఎగ్జాక్ట్గా మీకు సక్సెస్ఫుల్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకు రాదు? అంతమంది పీపుల్స్ అనేది గెయిన్ అవుతున్నారు, మనం ఎందుకు గెయిన్ కాలేము? గెలుస్తాం, గెలిచేటప్పటికి మనం గెలుస్తాం. ఎందుకంటే ఈ యూట్యూబ్ అనేది చాలా స్లో మూమెంట్ తీసుకెళ్తుంది. స్లో మూమెంట్ అంటారంటే మనము యూట్యూబ్ అనేది ఆన్లైన్కి అనేది అర్థం కావాలి. అర్థమవుతుంది, అర్థమైనప్పుడు వ్యూస్ అనేది మంచిగా వస్తాయి, మంచిగా చూస్తారు, మంచిగా ఇదవుతుంది, చూసే వాళ్ళు చూస్తారు. మనము మనతోని కంపేర్ చేసుకోవాలి, మనం ఎవరితోని మనం కంపేర్ చేసుకోరాదు. అంటే మనము మన ఫేసు, మన టాకింగ్, మనది మనకు మనమే టార్గెట్ పెట్టుకోవాలి. మనం ఎవరితోని కంపేర్ చేసుకోరాదు, అంటే మనం ఎవరితోని పోటీ పడరాదు. మనలో ఏముంది, మనలో మనం ఎంత మంచిగా మాట్లాడుతున్నాం, మనలాగా మనం కంటెంట్ క్రియేట్ చేయగలుగుతున్నామా లేదా అనేది మన పొజిషన్ అనేది మనం చెక్ చేసుకోవాలి. మనం వేరే వాళ్ళ వీడియోస్ ఏంటంటారంటే వాళ్ళ సినిమాలు తీసి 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 ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఒకేసారి బ్లాక్ బస్టర్ అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ఏమవుతుందంటే ఒకసారి పెద్ద హిట్ అయినప్పుడు, బొమ్మ హిట్ అయినప్పుడు ఎగ్జాక్ట్లీగా అనేది పొజిషన్ అనేది అవుతుంది. రెగ్యులర్గా మీరు మంచి కంటెంట్తోని రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు కూడా సక్సెస్ఫుల్ అనేది ఈజీగా వస్తుంది. మన వీడియోస్ అనేది నచ్చిన వాళ్ళకి బాగా చూస్తుంటారు, మన వీడియోస్ చాలా బాగున్నాయంటే చాలా మంది చెప్తుంటారు, ఓ మా వీడియోస్ ఇంత మంచిగా మీరు వ్లాగ్స్ ఉన్నాయి అసలు యూట్యూబ్లో ఇంత మంచి వ్లాగ్సే లేవు అసలు, అన్ని మేము చూసిన వ్లాగ్స్ వేరే, అసలు మీ వ్లాగ్స్ వేరే అని చెప్పి కామెంట్ చేస్తుంటారు. మీరు అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి ఇక్కడ కంటెంట్ ఇంకా మంచి మంచి ఇది నేను చేసి మీకు కొత్త కంటెంట్ అనేది మీకు పరిచయం చేస్తాను, నేను మీకు కొత్త విషయాలు నేర్పిస్తాను. నేను కొత్త విషయాలు అంటే మీకు కొత్త కొత్త దాన్ని ఎట్లా అంటే మీరు తెలుసుకునే స్కిల్స్ కూడా మీకు నేర్పిస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చెప్తున్నా కదా, ఒకరి మాట వినరాదు ఫస్ట్. ఒకరి మాట మీ వాళ్ళ దగ్గరకు వచ్చి మీకు అది పెడుతుండ్రు, మీకు అంటున్నారు అంటారు అంటే మీరు అక్కడ వాళ్ళకు ఏదో విధంగా మీరు ఉపయోగపడుతున్నట్లు, అందుకోసమే మీకు అన్నీ వచ్చి మీ మీద పడుతున్నాయని చెప్పి మనం గ్రహించాలి. ఇవన్నీ ఎవరు చెప్పారు, మనం జనరల్ నాలెడ్జ్ స్కిల్స్, ఇవి జనరల్ నాలెడ్జ్ స్కిల్స్ అనేది మనం ఇంప్రూవ్మెంట్ అని చేసుకోవాలి. ఓకే, మనం వేరే వీడియోస్తోని మనం కంపారిజన్ అనేది మనం ఎప్పుడు కారాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా వీడియోస్ ఉన్నాయి, నా వీడియోస్ అంటే నాకే చాలా ఇష్టం, నాకు ఓహో నేను ఇట్ట కూడా క్రియేట్ చేయగలుగుతాను అని చెప్పి నేనే ఫస్ట్ అప్రిషియేట్ అవుతా. You can them I'm also happy. నాకు వ్యూస్ వచ్చినా నాకు రాకపోయినా నేను హ్యాపీగా ఫీల్ అవుతా, ఎందుకంటే నా వీడియోస్ అంటే నాకే ఇష్టం. ఫస్ట్ మీ వీడియోస్ మీరు నచ్చుకోవాలి. అసలు నువ్వు ఏందనేది నీకు తెలియాలి, అసలు నువ్వు ఏంది అసలు అనేది నీకు తెలిస్తే నువ్వు ఈజీగా కంటెంట్ అనేది క్రియేషన్ అనేది క్రియేట్ అనేది చేయగలుగుతావు. అప్పుడు నువ్వు ఏందనేది నీకు తెలిస్తే మీరు ఎవరితో కంపారిజన్ అనేది మీరు పెట్టుకోరు. అసలు మనం యూట్యూబ్లో మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, యూట్యూబ్లో ట్రెండింగ్ వీడియోస్ ఉంటాయి, ఇంకా ట్రెండింగ్ టాపిక్స్ ఉంటాయి. ఏది పెట్టినా మన భారతదేశంలో మన ఇండియా వాళ్ళు చూస్తారు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం, ఇంకా మనం కొంచెం తెలుసుకుందాం అని చెప్పి చూస్తారు. చూసినప్పుడు మీరు అనేది మీరు రెగ్యులర్గా కంటెంట్ మీరు క్రియేట్ చేసి పెడితే మీకు కూడా చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. యూట్యూబ్ అనేది ఎక్కువ బెనిఫిట్ అనేది ఇస్తుంది మీకు. ఓకే, ఇంకా నేను చెప్తున్నా కదా, మీ మీ మనిషి మంచిగా ఉన్నారా, మీరు ఏది మన ఫేస్ మంచిగా ఉందా, వాయిస్ మంచిగా లేక ఏది మంచిగా లేకపోయినా ఏది మంచిగా లేకపోయినా చూస్తారు. ఎందుకంటే మన భారతదేశం వాసులు అనేది చాలా గ్రేట్ పీపుల్స్ కాబట్టి అందుకోసమే చూస్తారు వాళ్ళు. వాళ్ళ కోసం మనం కంటెంట్ మంచిగా రెడీ చేసి పెడితే can do it, ఏదైనా సరే అవుతుంది. మీకు ఒకటే చెప్తున్నాను నేను, మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. ఆ మిలియన్స్ ఆఫ్ వీడియోస్ దాంట్లో మనము ఏ వీడియోస్ నుంచి వెళ్ళి కంపారిజేషన్ చేసుకోరాదు. నేను మీకు ఈ దీని గురించి వెళ్ళి అంటే దీనికి ఒక లెక్క ఉంది. మీ ఇప్పుడు ఏదైనా సరే మనం వేరే వాళ్ళతో పోటీ పడితే ఏమవుతుంది అంటారంటే మీ స్ట్రాటజీ, మీ బ్రాండ్ అనేది దెబ్బతింటది. ఎట్లా దెబ్బతింటది అంటారంటే, ఓహో మాకు అన్నిగానం వ్యూస్ వస్తున్నాయా, అన్నిగానం ఇది ఉన్నాయా. మీకు ఇట్లా మీకు వీడియోస్ క్రియేట్ చేసేటప్పుడు ఛానల్ని మళ్ళించనికే ఈ మన మీ తప్పుడు ప్రవర్తనతోని అంటే ఇట్లా వేరే ఇప్పుడు మీ వీడియోస్ మీ కంటెంట్ మీరు చేస్తుంటారు, వేరే వాళ్ళు ఏదో వీడియోస్ చూస్తుంటారు. చూసుకుంటా మనము ఎక్కువ అవే వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి మనం క్రియేట్ చేయకూడదు. అవి మీరు ఫస్ట్ ఎంచుకున్న కేటగిరీ ఏది, ఫస్ట్ స్టార్ట్ చేసిన కేటగిరీ ఏది, మీరు ఆ స్టార్టింగ్లోనే మీరు అదే కంటిన్యూ చేయాలి లాస్ట్ వరకు. చేస్తే ఇదవుతుంది. మీరు ఇంకో ఛానల్ పెట్టండి, ఇంకో ఛానల్ పెట్టి మంచి ఇంకా కామెడీ వీడియోస్, ఇంకా మీకు ఎట్లయితే ఐడియాస్ వస్తున్నాయో మీకు ఇంకా టైం సరిపోతుందంటే ఆ వీడియోస్ కూడా క్రియేట్ చేసి వేరే ఛానల్ పెట్టండి. మీకు రెండు రకాలుగా మీకు బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక ఛానల్ని మెయింటెనెన్స్ చేయాలంటారంటే దానికి చాలా కొన్ని రూల్స్ ఉంటాయి. అడ్డదారిలో ఎప్పుడు పోకూడదు. మనం ఛానల్ క్రియేట్ చేసినప్పుడు యూట్యూబ్ ఛానల్ అనేది నెంబర్ 1 ప్లాట్ఫామ్. ఈ యూట్యూబ్లో మనము స్ట్రేట్గా పోవాలి, అడ్డదారిలో పోతే చాలా డిసడ్వాంటేజ్ అనేది ఉంటుంది, చూడాల్సి వస్తుంది. ఓకే, ఇంకా చాలా మంది పీపుల్స్ ఏంటంటారంటే వీడియోస్ చూస్తారు, రీల్స్ చూస్తారు, సాంగ్స్ వింటారు. మీ బ్రతుకులు కూడా అట్లా రీల్స్ లాగా కాకుండా ఉండాలంటే మీ కంటెంట్ క్రియేట్ చేయాలి. మీరు ప్యాషన్, ఒక ప్యాషన్ అనేది ఉండాలి మనిషికి. ప్యాషన్ లేకపోతే ఉట్టిగా హ్యూమనిజం అనేది అనిపించుకోదు నా దృష్టిలో. ఇప్పుడు నాకంటూ ఉంటుంది, నాకు ఏదైనా సరే నాకు మంచి మంచి కంటెంట్ క్రియేట్ చేయాలి, మంచి మంచి కంటెంట్ మీకు చూపించాలని చెప్పి ఆతృత ఆలోచన అనేది నాకు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి నేను మంచి మంచి కంటెంట్ క్రియేట్ చేసి మీకోసం అనేది తీసుకొస్తూ ఉంటాను నేను. మీరు ఇట్లోడి మనుషుల మధ్యలో మీరు దూరం ఉండండి. దూరం ఉండి మీరు ఏం చేయగలుగుతారు? నువ్వేందో నీకు తెలిస్తే నీకు అంటూ సాధ్యమైన పని అనేది ఏది కాదు. ఈ లోకంలో సాధ్యం కానిదంటూ ఏది లేకుంటది. నువ్వేందో నువ్వు తెలుసుకో, నువ్వేందో నువ్వు తెలుసుకుంటే నీకు ఎగ్జాక్ట్గా అనేది అర్థమవుతుంది. నీవేందో నువ్వు తెలుసుకోకపోతే నీవు ఈ సహజీవనం కొనసాగించడానికి చాలా కష్టమైపోతుంది. నరుల మధ్యలో నరక యాతన తప్పదు మిత్రమా, నీకు చెప్తున్నాను నేను ఇది. ఎందుకంటే నువ్వు చేసే పని అనేది నీకు ఇష్టమై చేయాలి, కష్టంగా ఎప్పుడు చేయరాదు. అది ఏ పనైనా ఉండాలి. ఓకే, మనం ఏవైనా సరే చేసేటప్పుడు వేరే వాళ్ళతోని మనం కంపేర్ చేసుకోరాదు. ఒకటి మెయిన్ ఇది బాగా మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరితోని మనం కంపారిజన్ మనం చేసుకుంటామో అప్పుడు అనేది సగం బలం అనేది అనే అవుతుంది. ఓహో వాడు ఇట్లానా, నీకు వాడు ఇట్లా అట్లా ఉంటే నీకెందుకు, నువ్వు హ్యూమనిజం, నీకు కళ్ళు ఉన్నాయి, వానికి కళ్ళు ఉన్నాయి, వానికి బ్రెయిన్ ఉంది, నీకు కూడా బ్రెయిన్ ఉంది, వానికి మొత్తం మౌత్ ఉంది, నీకు కూడా మౌత్ ఉంది, వానికి హెడ్ ఉంది, నీకు కూడా హెడ్ ఉంది. నువ్వేందో నువ్వు తెలుసుకో, వాడేందో వాడు తెలుసుకునే సరికి వాని జీవితం సగం మొత్తం కొలాప్స్ అయిపోతుంది. వాడు తెలుసుకొని మంచిగా ఏదైనా స్ట్రాటజీ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే పెరుగుతుంది, లేదంటే మీరు దానికే బలైపోతారు. దానికి ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. నేను ఏమంటున్నా మొత్తం ఓవరాల్గా అంటారంటే మీరు దీంట్లో మంచిగా పెంచుకోవాలని చెప్పి నేను దీంట్లో చెప్తే, ఏదైనా సరే ఒకడు మీకు చెప్తున్నాడు అంటారంటే, నువ్వు వింటున్నావు అంటారంటే ఆడ మీకు ఏదో జరుగుతున్నది, మీరు అవగాహన మీరు పెంచుకోవాలి, తెలుసుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ తెలుసుకొని మీరు ఇది అనేది కావాలి. వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని మీరు ఇన్స్పిరేషన్ అయ్యి మీరు కంటెంట్ రూపంలో తెలుసుకొని రాయలేరు, అది మీ జీవితంలోకి రానియరాదు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఉంటాయి లైఫ్లోకి. మనం ఎన్ని లిమిట్స్గా మనం క్రాస్ చేయకుండా మనం యావరేజ్గా మనం ఉండగలుగుతామో అంత హ్యాపీగా ఉంటాం. మనీ మోర్ దెన్ అన్నిటికీ సాల్వ్ కాదు, కావాలి మనీ, కానీ అన్నిటికీ మనీ అనేది అవసరం లేకుంటుంది. ఇప్పుడు కంటెంట్ క్రియేట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు నాలాగా ఒక మనిషిని తీసుకొచ్చి ఇట్లా చెప్పమని చెప్పు, మనీ ఇస్తే ఎన్ని కోట్ల రూపాయలు ఇస్తే ఇట్లా సేమ్ నాలాగా నేను నాతోనే ఇట్లా చేసినట్టు మొత్తం చేసి చూపించమని చెప్పు, ఎగ్జాక్ట్గా పొజిషన్తో చెప్పమని చెప్పు. Nothing more. ఇంకా సృష్టించలేదు, సృష్టించబడలేదు. నువ్వేందో నువ్వు తెలుసుకో, నువ్వేందో నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు అనేది ఈ ఆలోచనలు అనేది రాదు. ఓకే, ఇంకా చాలా మంది ఏందంటారంటే TikTok reels, YouTube reels, TikTok reels చూసుకుంటూ కాలం గడిపేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని మనం ఎప్పటికీ మార్చలేము. మన ప్యాషన్ అనేది మనం ఏందో మనం కంటెంట్ తీయగలిగితే మనం ఎగ్జాక్ట్గా పొజిషన్ చేంజ్ చేసినట్టే. మీరు మీకు నచ్చిన కేటగిరీని సెలెక్ట్ చేసుకొని మీరు క్రియేట్ చేయగలిగితే నాకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, మీకోసం హెల్ప్ చేస్తాను నేను. మీరు టిక్టాక్ రీల్స్ చూసుకుంటూ, యూట్యూబ్ రీల్స్ చూసుకుంటూ, ఫేస్బుక్ రీల్స్ చూసుకుంటూ మీరు అలాగే జీవనం అనేది కొనసాగిస్తూ ఉంటే మీకు ఇచ్చిన టైం అనేది వృధా చేసుకున్నట్లే. దానికంటూ ఒక సమయం అనేది మనం కేటాయించాలి. మోర్ దెన్ 1 అవర్, 2 గంటలు, 1 అవర్, 1 గంట కేటాయించాలి. కేటాయించి more than content creation you can them upload YouTube, earn money, source of PassiveIncome మస్తు ఉంటుంది. నేను చెప్పేది ఇది మీకు మంచిగా ఉంటుంది, ఎగ్జాక్ట్గా పొజిషన్ అనేది మంచిగా ఉంటుంది. వేరే వాళ్ళు చెప్పిన మోటివేట్ టాకింగ్తోని మీకు లైఫ్ అనేది సెటిల్మెంట్ అనేది కాదు. <laughs> ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుంది. మీరు వేరే వాళ్ళు చెప్పిన ఇన్కమ్ సోర్స్ అనేది అది కొద్దిగా నాది లాట్ ఆఫ్ అది. నా కూడా హైదరాబాద్లో నేను కూడా ఆన్లైన్లో మనీ రెండు జాబ్లు చేసేవాడిని నేను. Two types jobs monthly దగ్గర దగ్గర ఎంత 55, 60, 70K maximum. మీరు ఎవరితో కంపారిజన్ కాకూడదు. ఒకటి మీ బ్రెయిన్లో అనేది మీ థాట్స్ అనేది మీకే ఉపయోగపడాలి. మీరు అలా క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుంటే ఏదైనా సరే చేయగలుగుతాం. వేరే వేరే వాళ్ళు చెప్పిన మాటలకి మీరు బలైపోయినారు అనుకో, మీరు అక్కడ మీ టైం వేస్ట్ చేస్తున్నట్లు. టైం ప్రతి ఎవ్రీ సెకండ్, ప్రతి ఎవ్రీ మినిట్ అనేది మనకు వాల్యుబుల్. ఆ వాల్యుబుల్ టైంని మనము క్రియేట్ చేసుకోగలగాలి. ఏదైనా సరే మంచిగా చేయగలిగితేనే మన క్రియేటివిటీ అనేది ఇదైతుంది. ఇంకొంతమంది పీపుల్స్ ఎట్లా ఉంటారు అంటే, మీకు మోస్ట్లీ ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏదైనా నేను చెప్తా చూడండి. మీరు వేరే వాళ్ళ మాటలకి మీరు అట్రాక్ట్ అయిపోయి మీరు ఎగ్జాక్ట్లీగా మీరు మీ మాటలు మీ క్రియేషన్ అనేది ఆపేసి చేసుకుంటే మీ టైం అనేది వేస్ట్ అయిపోతుంది. మీకు లైఫ్ అనేది సెటిల్మెంట్ అనేది కాదు. అందుకోసమే మీరు ఎవరి ప్రచురణ అంటే ఎవరి మాటలు వినరాదు. వినకుండా మీ మాటలు అనేది మీరు కంటిన్యూ చేస్తూ మీరు క్రియేషన్ అనేది చేయగలగాలి. సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది, సక్సెస్ రాకుండా ఖచ్చితంగా ఉండదు. ఓకే, ఇట్లా చెప్పి చాలా మంది బ్రతికేటోళ్ళు చాలా మంది ఉండరు. వాళ్ళ దగ్గర ఒక్కొక్కరు వాళ్ళ మేనరిజం, వాళ్ళ కంటెంట్ చాలా వస్తుంది. చాలా కంటెంట్ క్రియేట్ చేయాలి, ఎన్నో ఐడియాస్ ఉన్నాయి, ఎన్నో థాట్స్ ఉన్నాయి క్రియేట్ చేయాలంటే. క్రియేటివిటీ మీలో ఉంది చాలా అంటే చాలా, ఇంత అంత కాదు. క్రియేటివిటీ ప్రతి మనిషికి అనేది క్రియేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి దగ్గర ప్రతి మనిషికి ఒక కథ ఉండే ఉంటది, లేకుండా ఏదనేది ఉండదు. ఈ కథలు సినిమాలు ఏడికెళ్ళి వస్తాయి చెప్పు? ఎన్ని కథలు సినిమాలు ఏడికెళ్ళి వస్తాయి? ఏమన్నా మొత్తం ఇదేమన్నా మన మనుషులు జరిగిన మధ్యలో జరిగే కథలు ఇవన్నీ. మీరు కూడా లాట్ ఆఫ్ డిఫరెంట్ కంటెంట్ మీరు క్రియేట్ చేయగలిగితే మీకన్నా మంచి వాళ్ళు ఇంకెవ్వరు లేరు. చెడు చెప్పేటోళ్ళకు మీరు దూరంగా ఉండండి. అట్లాంటి వాళ్ళతో ఉపయోగం ఏమీ లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆలోచన రాకపోతే మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచించండి. మీరు అట్లాంటి వాళ్ళతో మీకేమైనా ఉపయోగమా? ఎటువంటి ఉపయోగం అనేది లేదు. ఓకే, మీరు ఏదైనా సాధించాలంటారు అనుకుంటే పట్టుదలతో సాధించాలి ఏదైనా సరే. వేరే వాళ్ళు చెప్పిన మాటలని మోటివేట్ కాకూడదు మీరు. ఓకే, మా వీడియోస్ చాలా బాగున్నాయని చెప్పి కామెంట్ చేసినారు. ఇట్లాగే మీరు సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్ మీకోసం హెల్ప్ఫుల్గా ఉంటుంది మన ఛానల్, మన కొడంగల్ ఛానల్. చాలా బాగా వీడియోస్ క్రియేట్ చేసి తీసుకొస్తాం. అంతవరకు మేము ఉంటాం.